రాజన్ ప్లేస్ కి వెళ్ళినట్టు మెసేజ్ వచ్చింది ఇతన్ని ఫాలో చేస్తే ఆ రాజన్ లొకేషన్ తెలుస్తుంది కెన్ ఐ అటాక్ సార్ నో మళ్ళీ వాడికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పించుకుని వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది అజయ్ సర్ మన మెయిన్ టార్గెట్ రాజన్ తెస్తున్న కట్నం అది డెలివరీ ఇవ్వాల్సిన అడ్రస్ యా ఫస్ట్ డూ వన్ థింగ్ రాజన్ లొకేషన్ అబ్జర్వేషన్ లో ఉంచండి ఓకే సార్ అండ్ వెయిట్ ఫర్ మై ఆర్డర్స్ ఎస్ సార్

దూరంగా నీకు కనిపించేది ఏందే మన పొలానికి పక్క పొలం కనిపిస్తా ఉండదా అట్నే ఆ ట్యాంక్ పైకి ఎక్కి అనుకో మన ఊరికి పక్క ఊరు అదే ఆ కొండెక్కినావనుకో మన మండలానికి పక్క మండలం ఇంకా పైకి వెళితే మన జిల్లాకి పక్క జిల్లా ఇంకా పైనుంచి మన రాష్ట్రానికి పక్క రాష్ట్రం ఆ పైన మన దేశానికి పక్క దేశం నీ స్థాయి అనేది ప్రపంచాన్ని నువ్వు ఎంత ఎత్తు నుంచి చూస్తావన్న దాన్ని బట్టే ఉంటుంది మా తాత రోజా మాట చెప్పినప్పటి నుంచి నా స్థాయికి తగ్గట్టు నేను ప్రపంచాన్ని చూడటం మొదలు పెట్టాను సార్ కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తాను ఎవరన్నా బాధలో ఉంటే నవ్వించడానికి ప్రయత్నిస్తాను హెల్ప్ అడిగితే ఎందుకు ఏమిటి అని అడగకుండా సాయం చేసుకుంటూ పోతాను సార్ గ్రేట్ సూపర్ సో నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది మీ తాత చెప్పిన మాటలు మీ ఫ్లాష్ బ్యాక్ వల్ల ఈ ఫోన్ నంబర్ నైబర్ అనే ఆలోచన వచ్చింది కరెక్ట్ సార్ ఆ ఒక్క ఆలోచన మాత్రా అది కాదు మరి ఎవరిది అదొక పెద్ద కథలేండి సార్ కథ అంటున్నావు ఏంటి లవ్ స్టోరీనా ఈ రోజుల్లో లవ్ లేకుండా ఏ స్టోరీ ఉంది సార్ కామెడీనా లవ్ ఇప్పుడు పెద్ద కామెడీ అయిపోయింది కదా సార్ థ్రిల్లరా ట్రెండ్ అలా ఉంది కాబట్టి ఇది మీకు థ్రిల్లర్లా అనిపించవచ్చు యాక్చువల్గా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్తో మొదలై లవ్ కామెడీ మిక్స్ అయ్యి క్రైమ్ నుంచి సస్పెన్స్ వైపు సాగే ఒక ఇంటెన్స్ యాక్షన్ డ్రామా సార్ ఇంట్రెస్టింగ్ చెప్పు ఏడు వింతల గురించి మాకు పెద్దగా తెలియదు సార్ మా జీవితాలన్నీ ఏడు కొండల చుట్టూ తిరగతా ఉంటాయి మాది తిరుపతి సార్లు చెప్పాలి బాబాయ్ నీకు ఆ డొక్కు బైక్ మార్చమని నీకు ఎన్ని సార్లు చెప్పాలి ఇది మార్చడం కుదరదు నా సెంటిమెంట్ అని ఆ పెద్ద సెంటిమెంట్ బైక్ అన్నా కాదు నిన్ను మోయాలి నువ్వు దాన్ని మోయడం కాదు ఆహా పక్క వాళ్ళ కష్టాలని నువ్వు మోస్తే నీకు నొప్పి లేదు కానీ నా బైక్ నేను మోస్తే నీకు నొప్పి బాబాయ్ ప్రపంచానికి కావాల్సిన మంచి మొత్తం మనం చేయలేకపోవచ్చేమో గాని మనం చేయాల్సిన మంచి ప్రపంచానికి కావాలి అబ్బో సూక్తులు లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివి చదివే లేదు నువ్వు నవ్వులు నవ్వులు మింగేసి ఉండావు

ట్రై చేశామా నెంబర్ నాట్ రీచబుల్ అని వస్తుంది స్వామి సమక్షంలో సార్ ట్రై చేయబా నెంబర్ నాట్ రీచబుల్ అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే నీ జీవితంలో ఒక అమ్మాయి రావడానికి సాక్షాత్తు వెంకన్న సాంగ్ చూపించిన మార్గం రైదా రేపు అమ్మాయి బాగుంటే ఫ్రెండ్షిప్ చేయి తర్వాత లవ్ లో పడే బాగాలేకపోతే ఏయ్ అమ్మాయి బాగుండే బాగలేకపోయినా ఒక్కసారి ఆడికి అని ఫిక్స్ అయితే ఆల్తాడు రాగతాడలే మచా నాకున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తాండ అమ్మాయిల విషయంలో ఎప్పుడూ మనమే ముందు ఉండాలిరా మనం ముందు ఉంటే వాళ్ళు వెనకుంటారు కొన్ని రోజులు పోయినాక మన వెనకపడతారు ఓ ఇంకా ఏ కాలంలో ఉండవా వెనకాల ఇంకొని చూసుకొని పాత ఉంటారు అయ్యా చూసుకొని తింటురా నువ్వు ఒక నా ఊరికేం కొడతావా ఇంతకి పేరెంటా నువ్వు దర్శన ఆహా హా ఇందు మూలంగా యావన్ మంది తిరుపతి ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మా విష్ణుగాడికి దర్శనం కాబోతుంది చాక్లెట్స్ తీసుకొని నా వీడియోస్ చూడకుండా పారిపోతారేంట్రా నీ వీడియోలు మేము చూడలేం దర్శనక్క కావాలంటే నీ చాక్లెట్స్ నువ్వే తీసుకో పంటోడా దర్శన గారు విష్ణు నిన్న కాల్ చేశారు మీ ఫోన్ నెంబర్ నేబర్ విష్ణు గారు హాయ్ మీకోసమే వెయిట్ చేస్తున్నాను ఇంతకీ నన్ను గుర్తుపట్టారా నేనండి మీ దర్శన ఫేమస్ యూట్యూబర్ ఫేమస్ ఏ ఊర్లో అండి ఇదేనండి ప్రాబ్లం యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతోంది రూపాయి సంపాదన లేదు గుర్తుపట్టేవాళ్ళు అస్సలే లేరు పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్స్ తెలుసా అందుకే ఈసారి చేసే వీడియోతో నా జీవితం మారిపోవాలని డిసైడ్ అయ్యాను కొంచెం గ్యాప్ తీసుకొని బాగా ఆలోచించాను అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది ఫోన్ నంబర్ నేబర్స్ అన్ని చోట్ల మనకి నేబర్స్ ఎలా ఉంటారో అలాగే ఫోన్ నంబర్ కి కూడా అలా ఒక వైపు కాల్ చేస్తే మీరు కనెక్ట్ అయ్యారు మరి ఇంకోవైపు ఇంకోవైపు తగులుంటే డల్ గా ఎందుకుంటానండి ఆల్రెడీ వన్ డే విత్ మై నంబర్ నేబర్స్ వీడియో స్టార్ట్ చేసేదాన్ని కాల్ చేసిన ప్రతిసారి రింగ్ అవుతుంది బట్ నో రెస్పాన్స్ అయ్యో దర్శన గారు దీనికి ఎంత దిగులు పడుతున్నారా నేను వచ్చేసే కదండి అర్ధ గంటలో వాళ్ళ అడ్రస్ కనుకుంటా గంటలో మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను రండి వెళ్దాం మీతో రావాలంటే ఒక కండిషన్ ఏంటండి మీ ఫోన్ తీసుకుని నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఆల్రెడీ లైక్ చేసి మా ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసుకున్నాం ఇకపై మిమ్మల్ని ఎవరు కమెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత నాది పదండి ఫోన్ పెట్టావా ఏది నీ పర్మిషన్ తీసుకోవాలా నీ కుక్కల వల్ల మనందరికి చాలా ఇబ్బంది అయిపోతా ఉండదు అసలు ఇట్లా కాదులే ఆ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు ఆ పోయి కంప్లైంట్ చేసుకో నాతో ఇంటికి మధ్యస్థం ఏంది మధ్యస్థమా బోడి బెల్ట్ కోసం ఇంత రచ్చ చేస్తా ఉండవు బోడి బెల్టా నీ మెడలో మంగళ సూత్రం నీకు ఎంత ముఖ్యం నాకు బెల్ట్ అంతే ముఖ్యం పోనా ఏంది రచ్చ ఏం లేదబ్బా శర్మన్న కుక్క వాళ్ళ ఇంట్లో దూరిందంట ఎవరింట్లో ఇంట్లోనే వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు అదేమో కొరికేసింది అదే రచ్చ పాపం శర్మన్న చాలా మంచోడు ఆ అమ్మినోరే గబ్బు వెళ్ళి ఆపచ్చుగా అలా ఆపకూడదు ఆపితే ఆఫీస్కి పోతే బోర్ పడుతుంది కాసేపు చూసిపోదాం

ఈ అమ్మాయిని గుర్తుపట్టారా దర్శనా అన్న ఫేమస్ యూట్యూబరు అలా అంటారేంట నా మన ఊర్లోనే నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటాను ఎలా తగలదు తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట మీరేమో ఫోన్ ఎత్తట్లే ఓ నువ్వేనా చేసింది చిన్న పనులు ఉండిపోయినలే విషయం మీరు ఆగండి దర్శనగర్ నేను చెప్తాను కదా తనకి నోరు నేను నేనున్నానుగా తను ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆలోచించింది ఫోన్ నెంబర్ నైబర్స్ అని చెప్పి ఇప్పుడు అన్ని చోట్ల మనకి నైబర్స్ ఉంటారు కదా అలాగే మన ఫోన్ నెంబర్స్ కూడా అలా ఒక పక్క ఏమో నేను ఇంకో పక్క మీరు తగులుకున్నారనుకోండి వన్ డే విత్ నెంబర్ నైబర్స్ అని వీడియో చేసుకుంటుంది సారీ అమ్మా నాకు చాలా పనులు ఉంటాయి మీరు బయలుదేరొచ్చు అలా అంటారేం శర్మ గారు నేను చెప్తున్నాను కదా అద్భుతంగా ఉంటుంది రండి మీరు చెప్తాను అద్భుతం అక్కర్లేదు అబ్బా నాకు చెప్తున్నాగా చాలా పనులు ఉన్నాయని పోండి పోవన్నా నువ్వు పదం దర్శన గారు నేను ముసలాన్న అయిపోయినా ఇలాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనాడు చేస్తా అంటాను మనం వేరే వాళ్ళని ఎత్తుకునే వాళ్ళతో వయసు గురించి మాట్లాడుతూ చెప్తుండ్రా ఈ అల్సేషన్ గోల్డెన్ రిట్రీవర్ బుల్డాగ్ డాబర్ మ్యాన్ వీటన్నిటికన్నా ఫాస్ట్ గా పరిగెత్తగలను యూనో ఐ డోంట్ నో కుక్కల్లా అంత ఫాస్ట్ గా పరిగెత్తాల్సిన అవసరం లేదు మనుషుల్లా మాతో నడిస్తే చాలు శర్మ గారు అయితే ఓకే దర్శన నువ్వు కెమెరా రెడీ చేసుకో మ్మత్తుగా బా మనుషులు నువ్వు చూడండి అబ్బా మీకు తెలిసిన విషయమే ఈసారి మనకు కేటాయించింది ఒక్క మినిస్ట్రీ మాత్రమే కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరు సర్దుకొనే మిగిలివాడు నా దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం ముందే చెప్తున్నానబ్బా నాకైతే నేను ఎవరికి సపోర్ట్ కాదు మీ మాట కోసం ఎదురు చూస్తా ఉంటా పదండే మంచి ఆటను గోయించిన కినేసిపోదురు మంచిదయ్యా కడు నేను నిండిపోయింది నేను మళ్ళీ ఆ మీటింగ్ కలుస్తాతో అనేది రాజీకి కూర్చోబెడతానంటాడావా పెండ్లం లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా తట్టుకోవచ్చు కానీ పదవి లేకపోతే తట్టుకోలేవు రాజకీయం కదా రాజీ పడలేం నాకేం చేయాలో బాగా తెలుసు కానీ ముందు పండిది అట్నే బావా